మీరు అతిథి అన్నారండి, అతిథి ఏం కాదు మీ అమ్మాయిని. ఎప్పుడు అలా అనకండి, ఎప్పుడు ఇంకెప్పుడు అనకండి అలాగా. ఎమ్మెల్యేగా ఊరికే ఒక టైటిల్, మనకి కాన్స్టిట్యూషన్ పరంగా ఒక టైటిలే తప్ప మీ అమ్మాయినే. అయితే ఆయన అన్నారు లేడీ టైగర్ అని. మరి నాయకుడు పక్కన సైనికులు ఎలా ఉంటారండి? chandrababu నాయుడు గారు అక్కడ సింహంలాగా పైన కూర్చుంటే మరి మా పక్కన ఉన్న వాళ్ళు సైనికులు ఎలా ఉంటారు? టైగర్కి ఏమాత్రం తగ్గరు, అలాగే ఉంటారు. దానికి మీరు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, మేము నిజంగానే టైగర్లమి. కాబట్టి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడానికి, ఇప్పటిదాకా వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేయడానికి, మాకు ఏ ఏదైనా దేనికైనా సిద్ధం మేము అని చెప్పడానికి, మాకు ఆ సత్తా ఉందని ప్రూవ్ చేయడానికి ఆయన పక్కన మేము ఆ రోజు అలా నుంచొని రావాల్సి వచ్చింది. ఎక్కడికైనా ఎలా అయినా రాగలుగుతాము, వీళ్ళు ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారు అనే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయడం కోసం ఈరోజు. అయితే మనం chandrababu నాయుడు గారి గురించి గొప్ప గురించి చెప్పుకోవాల్సిన పని ఏం లేదు, ప్రతి ఒక్కరికి మనకు తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులన్నిటి గురించి కూడా ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే దానికి సమయం సరిపోదు, రోజులు సరిపోవు, ఒక ఏడాది కూడా సరిపోదు కూర్చుని మనం ఆ అక్రమాల్ని అరాచకాల్ని కూర్చొని మాట్లాడుకుంటూ పోతే. అయితే ఒకటే ఒకటి ఇక్కడ పెద్దలు ఎందరో కోరారు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. మన ఆస్తులు మనకు ఉండవు, మన భూములు మనకు ఉండవు. వచ్చి రాగానే ముందు ఈరోజు ఆయన అన్నారు, మీ బిడ్డను వస్తున్నానమ్మా ఓటేయండి, మీ బిడ్డను వస్తున్నానమ్మా ఓటేయండి అని ఎక్కడ చూసినా నుంచొని చెప్తూ ఉన్నారు. ఈరోజు ఆయన ఏ స్టేజ్లో కూర్చున్నా అదే చెప్తూ ఉన్నారు. అలాగే మీకు మంచి చేస్తేనే ఓటేయండి, మద్యపానం నిషేధిస్తేనే ఓటేయండి అని చెప్పి మళ్ళీ ఓటు అడుగుతున్నారు. అబద్ధాలు ఎంత అవలీలగా నోట్లో నుంచి వచ్చేస్తున్నాయనంటే అది ఏది జరగనట్టు, ఏది కానట్టు, ఇప్పుడు దాకా చాలా సుభిక్షంగా మనందరం సస్యశ్యామలంగా బతుకుతున్నట్టు ఆయన అలా చెప్తూ ఉంటే వాటిని నమ్మి మళ్ళీ ఓటేసే వాళ్ళు ఎవరున్నారా అని సభలు టీవీలో చూస్తున్నా, లేదంటే సోషల్ మీడియాలో చూస్తున్నా మాకు మాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఏం చేశారబ్బా ఆయన, ఇన్ని పెట్టుబడులు తెచ్చాము chandrababu నాయుడు గారి హయాంలో కంటే మా హయాంలోనే చాలా పెట్టుబడులు తీసుకొచ్చాము అని చెప్పి చెప్తూ ఉన్నారు ఈరోజు. మరి ఆ పెట్టుబడులన్నింటినీ ఏం చేశారు? సచివాలయానికి పెయింట్లు వేయడానికి వాడారా, లేదంటే పాస్ పుస్తకాల మీద వాళ్ళ బొమ్మలు వేసుకోవడానికి వాడారా, లేదంటే వేదికల్ని బిల్డింగుల్ని అన్నింటినీ కూల్చేయడానికి వాడారా? మరి ఆ నిధులన్నింటినీ పాపం దేనికి వాడారో అర్థం కాలేదు, దాని లెక్క ఇంతవరకు తేలలేదు. ఐదేళ్ళు వచ్చేసినాయి, మళ్ళీ మళ్ళీ వచ్చి ఈసారి వేయించండి, ఈసారి మళ్ళీ ఆశీర్వదించండి, ఈసారి అద్భుతంగా చేస్తామని అన్నారు. ఈసారి నేనైతే మనం ఇప్పుడు ప్రశాంతంగా పీల్చుకున్న గాలి మీద కూడా పన్నేసి గడప దాటే పన్ను, గాలి పీల్చే పన్ను, తల ఎత్తుకుని నడిచే పన్ను అంటూ రకరకాల పన్నులు పెట్టి, అంటే చెత్తకు ఆల్రెడీ వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారో తెలియదు. మరి ఇల్లు ఎటు చూసినా ఏ దారి చూసినా చెత్త చెదారమే నిండిపోయింది, కానీ దానికి పన్ను కడుతున్నాం మనం. అది చాలా స్పెషల్ అన్నమాట ప్రభుత్వంది. అలాగే ఇప్పుడు కొత్త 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 పన్నులు కూడా కనిపిస్తాయి మనకి. మీరు నోరు తెరిస్తే పన్ను పడుతుంది, తస్మాత్ జాగ్రత్త. తలెత్తితే పన్ను పడుతుంది, తస్మాత్ జాగ్రత్త. గాలి పీలిస్తే కూడా పన్ను పడుతుంది, తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఏ మా ఏ మాత్రం ఏమరపాటు ఉన్నా, మనం ఎలాంటి గ్యాప్ ఇచ్చినా, గ్యాప్లు ఎలా ఇస్తామంటే టైంకి రాకపోవడం ఓటేయడానికి. ఆ టైంకి రానప్పుడు ఏమవుతుందంటే, లేట్ అయినప్పుడు ఏమవుతుందంటే అది ఇంకొకరు వేసే అవకాశం ఉంటుంది. ఆ ప్లేస్లో మన ఓటు ఇంకొకరు వాడేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి వాటికైనా రెడీగా ఉన్నారు వాళ్ళు. మంచి చేసి మేము ప్రజలకి ఏదో చేసామని చెప్పి ఓటు అడిగే అర్హతలో అవకాశం వాళ్ళకి లేదు కాబట్టి దొడ్డిదారులను ఎంచుకుంటా ఉన్నారు. ఆల్రెడీ మన స్టేట్ మొత్తం కూడా ఆ దొడ్డిదారుల్లోనే పరిగెడతా ఉన్నారు. దాని మీద వారందరూ చాలా ధైర్యంగా కూడా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు అబద్ధాలు చెప్తే వింటున్నారు, మోసం చేస్తే పాపం వదిలేస్తున్నారు. ఒక్క ఛాన్స్ అంటే తొంభై తొమ్మిది మంచి చేసి ఒక్క దగ్గర ఎక్కడో అలా పక్కకి తప్పిన నాయకుడిని వదిలేసి ఒక్క ఛాన్స్ అనగానే అందరూ అటువైపు వెళ్ళిపోయారు అని అంటే, మరి ఈరోజు ఇన్ని అక్రమాలు అరాచకాలు ప్రజల్ని పీకుతున్న నాయకుడిని అయినా కూడా ఒక్క సైడ్గా వన్ సైడ్ ఓడించాల్సింది పోయి మళ్ళీ మనం ఆలోచిస్తున్నాము ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది అని అంటే మనం ఎక్కడో వెనకాల ఉన్నాము, దానికి మనం ముందుకు రావాలి, ఆలోచనలో ముందుకు రావాలి. చెప్పేవాళ్ళు లేరు అని నా ఉద్దేశం. ఎందుకంటే తెలియని వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, తెలుసుకోలేని వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, చెప్పేవాళ్ళు తెలియపరిచే వాళ్ళే స్తబ్దతగా ఉన్నారు అన్నది నా ఉద్దేశం. ఈరోజు వాళ్ళు ఎక్కువ మంది అయితే, ఎడ్యుకేట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది అయితే ఖచ్చితంగా తెలుసుకోకుండా వినకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. అలా చెప్పి తెలియపరిచే వాళ్ళలో ముందు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ చెప్పేవాళ్ళే, అందరూ వాళ్ళని మోటివేట్ చేయగలిగే వాళ్ళే. కాబట్టి మీరు ఆ బాధ్యత తీసుకోండి. మహా ఎన్నో రోజులు లేవు, ఆరు రోజులు ఉన్నాయి మనకంతే. ఏడో రోజు మనం బలం ఏంటో చూపించే రోజు అవుతుంది. కాబట్టి మనందరం కలిసికట్టుగా ఈ ఆరు రోజులు ఒకే మాట మీద ప్రయాణించి ఎలాంటి గ్యాపుల్ని మనం ఇవ్వకుండా, ఓటు ఓటు రోజు మనం లేట్ వేయకుండా, బద్దకించకుండా, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా మన దగ్గర పోలింగ్ నైంటీ పర్సెంట్ అయితే చాలు మనం విన్, కంప్లీట్ విన్. అంటే విన్ కాదు, మెజారిటీ, పూర్తి మెజారిటీ మనకు వస్తుంది. ఆ పోలింగ్ అయ్యేలాగా మనం ఒక్కరం బాధ్యత తీసుకుంటే మనం ఎలాగో వేస్తాము, మనం ఇంకో పది మంది బాధ్యత తీసుకొని వాళ్ళందరూ వచ్చారా లేదా, వేశారా లేదా మీరు అడగండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అటు అటెండ్ అయ్యారా లేదా అని అడుగుతాం కదా, సేమ్ అలాగే ఓటింగ్ అయ్యిందా లేదా అమ్మా, మీది అయ్యిందా, మీకు అవ్వలేదా ఇంకా అని మీరు బాధ్యతగా అడగండి. అడిగి అయ్యేలా చూసుకోండి. ఎక్కడెక్కడో మనం మన వెస్ట్లో ఉన్న అపార్ట్మెంట్లు అన్నింటినీ బాధ్యత తీసుకోవాల్సిన పని లేదు. ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళు మీరు అడగండి, అయిందా లేదా, వెళ్ళారా లేదా, భోంచేశారా అమ్మా అన్నంత అన్నంత శ్రద్ధగా అడగండి. ఓటు వేసారా లేదా అని అడగండి. చా ఈరోజు తినడం కంటే కూడా ఓటు వేయడం చాలా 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 ఇంపార్టెంట్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మనం నైంటీ పర్సెంట్ ఓటింగ్కి సిద్ధంగా ఉన్నామా లేదా అన్నది మాత్రం నాకు ఇక్కడి నుంచి ఆన్సర్ కావాలండి. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఆన్సర్ కావాలి నాకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికే ఎంతోమంది ఎన్ఆర్ఐస్ కానివ్వండి, లేదంటే అదర్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, నాన్ రెసిడెంట్స్ వస్తున్నారు. బట్ స్టిల్ కొంతమంది ఏముందిలే మన స్టేట్ ఇప్పుడు కాదు కదా, మనం ఓటేయకపోతే ఏమైంది, చాలామంది ఉన్నారు కదా అక్కడ, అయినా అదేదో గుంటూరు గడ్డ టీడీపీ అడ్డా అంట, ఎందుకులే మనం వచ్చేసేదే ఉంది అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకునేలాగా మన పెద్దలందరూ చేయకూడదు. వాళ్ళు రావాల్సిందే, ప్రతి ఓటు ఇంపార్టెంట్ అని చెప్పి మీరు అందరూ ఎడ్యుకేట్ చేయండి. వారు వచ్చేలాగా చూడండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేలాగా దయచేసి చేయండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.